Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే వినాయక నిమజ్జనం అయితే జరుగుతుంది. అందుకు ఇక్కడ మన వాళ్ళందరూ కోలాటం వేస్తున్నారు చూడండి. ఈ ఆట ఎప్పటి నుంచో ఉంది, పాతకాలం నుంచి ఉన్న ఆట ఫ్రెండ్స్ ఇది. కానీ మధ్యలో ఇలాంటి ఆటలు అంతరించే దశలో అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ మధ్య ఈ పండగలని, ఉత్సవాలని ఇలా మళ్ళీ ఈ ఆటలు, పాతకాలం ఆటలు మళ్ళీ ఇప్పుడు వేసేదానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతున్నారు మన వాళ్ళందరూ. ఎవరైనా ఆడొచ్చు, ఎందుకంటే ఇది మన ఇండియన్ గేమ్. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా నేర్చుకోవచ్చు, వేయచ్చు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఎనీవే, ఇప్పటికైతే వీళ్ళు సూపర్గా వేస్తున్నారు ఫ్రెండ్స్. అందరూ ఒకే విధంగా వేస్తున్నారు. వీళ్ళు ఈ ఆట నేర్చుకోవడానికి దగ్గర దగ్గర 2 మంత్స్ అయితే పడుతుంది. ఇంకా ఈ గేమ్ అయిపోతానే నెక్స్ట్ వినాయక నిమజ్జనం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఊర్లలో కూడా బొమ్మలు పెట్టింటారు కదా, ఎవరెవరు పెట్టినారో వాళ్ళంతా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా ఎంజాయ్ చేశారో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.